హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో మిరపలో ముడత లేదా తామర పురుగు లేదా నల్ల తామర పురుగు యాజమాన్యం గురించి తెలుసుకుందాం. ముడతను నివారించటానికి పురుగు మందులు ఒకటే సరిపోదు. జిగురు అట్టలు కనీసం ఎకరాకు వంద అనగా పసుపు నలభై, నీలం ముప్పై, తెల్లవి ముప్పై అట్టలు వెంటనే ఏర్పాటు చేసుకోవాలి. మన దగ్గర అతి తక్కువ ధరకు అంటే కేవలం ఆరు రూపాయలకు ఒక జిగురు అట్ట లభిస్తుంది. జిగురు అట్టలు వాడటం వల్ల తల్లి తామర పురుగులు ఈ రంగుకు ఆకర్షించబడి జిగురు ఉండటం వలన అతుక్కుంటాయి. దీని వలన మిరప తోటలో కొంతవరకు తామర పురుగు ఉధృతిని తగ్గించి ముడతను నియంత్రించవచ్చు. తామర పురుగును నియంత్రించటానికి ఏ ఏ పురుగు మందులు వాడాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పురుగు మందులను ఈ క్రింది క్రమంలో పిచికారీ చేస్తూ ప్రతి స్ప్రే తరువాత ఒకసారి బివేరియా బ్యాసియానా మరియు వర్టిసీలియం లెకానీలను పిచికారీ చేస్తూ ఉంటే ఈ నల్ల తామర పురుగును అదుపులో ఉంచవచ్చు. రసాయన పురుగు మందుల క్రమం: మొదటిది అసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటరు నీటికి, రెండవది అసిటామాప్రిడ్ సున్నా పాయింట్ ఐదు గ్రాములు లీటరు నీటికి, మూడవది ఫిప్రోనిల్ ఐదు శాతం రెండు మిల్లీలీటరు లీటరు నీటికి, నాలుగవది ఇమిడాక్లోప్రిడ్ నలభై శాతం ప్లస్ ఫిప్రోనిల్ నలభై శాతం సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటరు నీటికి, ఐదవది డైఫెన్థియూరాన్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటరు నీటికి, ఆరవది ఫిప్రోనిల్ ఎనభై శాతం సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటరు నీటికి, ఏడవది సయాంట్రనిలిప్రోల్ ఒకటి పాయింట్ రెండు మిల్లీలీటరు లీటరు నీటికి, ఎనిమిదవది ఫెన్ప్రొపాత్రిన్ సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటరు లీటరు నీటికి, తొమ్మిదవది టోల్ఫెన్ పైరాడ్ రెండు మిల్లీలీటరు లీటరు నీటికి, పదవది క్లోరోఫెన్ పైర్ రెండు మిల్లీలీటరు లీటరు నీటికి, పదకొండవది స్పైనోసాడ్ సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటరు లీటరు నీటికి, పన్నెండవది ఫ్లినజోలిన్ సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటరు లీటరు నీటికి. పదమూడవది రొప్లానిలైడ్ సున్నా పాయింట్ ఒకటి ఏడు మిల్లీలీటరు లీటరు నీటికి. పద్నాలుగవది ఫ్లూక్సామెటామైడ్ ఒక మిల్లీలీటరు ప్రతి లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. పైన తెలుపబడిన క్రమంలోనే పురుగు మందులను వాడాలి. అటు ఇటు పిచికారీ చేసినట్లయితే ఫలితం ఆశించిన విధంగా ఉండదు. మా వద్ద పిచికారీ చేయటానికి కావలసిన బంక అనగా ఫైటోవెట్, ఫ్లోర్గన్, నీమాయిల్, పీకిల్ మరియు జిగురు అట్టలు లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి six three zero two five five two zero three seven. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.